ఉన్న మొగుడు ఎందుకు రోజూ తాగుతున్నాడో పట్టించుకోదు కానీ వేరే వాడితో కలవడానికి గేట్లు తీసేస్తుంది. మహేష్: బాబోయ్ ఆపురా బాబూ. క్లైమాక్స్ లెక్చర్ ఇదేనా? జనాలు భరించర్రా. నేను: ఇంకో క్వార్టర్ కాదనను. కానీ ఎవరైనా మనల్ని చూస్తే అక్కడికక్కడే చంపేస్తారు. నేను: అంత లేదులేరా. తను అన్నీ చూసుకుంటాను అంటేనే కదా వెళ్తుంది. అయినా ఇంట్లో వాళ్ళ ఆయన లేరంట. రేపు సాయంత్రానికి కానీ రారంట. వాళ్ళ అత్త ఉంది. ముసలమ్మే. పెద్ద ఇబ్బంది ఉండదు. ఇప్పుడేమంటావ్? రావా? మందు బిర్యానీ వద్దంటే చెప్పు. నేను వెళ్తాను. సరే మరి ఉంటాను. మహేష్: ఆగాగు కంగారు వద్దు. లోపలికి వెళ్ళి కలిసేది నువ్వు. బయట ఉండేది నేను. ఎటు చూసినా రిస్క్ నీకు తప్ప నాకు లేదు. మందు కిక్కులో బైక్ దగ్గర ఎదురుచూస్తాను. కానిచ్చి వచ్చేస్తావు కదా ఫాస్టుగా? నేను: హా కానిచ్చి రాక అక్కడే పడుకుంటానా వాళ్ళాయనొచ్చేదాకా? మూసుకొని ముందు బయల్దేర్రా. మహేష్: సరే పూజా వైన్స్ దగ్గర ఉండు ఫైవ్ మినిట్స్లో అక్కడుంటాను. నేను: సరేరా ఉంటా అని చెప్పి కాల్ కట్ చేశాను. సరిగ్గా ఐదు నిమిషాల తర్వాత వాడు వచ్చాడు. నేను పూజా వైన్స్కి కొంచెం ఎడమవైపు బైక్ ఆపుకొని సెంటర్ స్టాండ్ వేసుకొని కూర్చొని ఉన్నాను. వాడు నన్ను చూసి బైక్ ఆపి నా సమీపానికి వచ్చి బైక్ పెట్టి దిగి నాతో. మహేష్: ఏంట్రా మెరుస్తున్నావ్? ఈరోజు శోభనం కదా ఆ మాత్రం ఉంటుందన్నమాట. నేను: అవున్రా నేను కన్యాకుమారి దగ్గరికి పోతున్నానా? నువ్వే అన్నావుగా పెళ్ళై పిల్లలున్న ఆమె అని. ఏదో లాగానో పడింది. రమ్మంటుంది. వెళ్ళలేదనుకో నువ్వసలు మగాడివేనా అని అన్నా ఆశ్చర్యం లేదు. మహేష్: విషయం అక్కడిదాకా పోయి రేయ్ జఫ్ఫా ఇంకా మందు తాగలేదు నువ్వు. అప్పుడే మన మగతనం అంటున్నావ్? చూపించాల్సింది నా మగతనం నీది కాదు. మహేష్: అదే అదే నీదేలే. నాతో మాటలేనా ఏమైనా ఇప్పించేదుందా? నేను: ఓరి నాయనో నేను అంత ఎదవని కాదురా బయట తెచ్చి పోయలేను కదా. తమరు వైన్స్ లోపలికి అడుగుపెట్టండి రాజావారూ. మహేష్: పదండి మందుదాతగారూ. ఇద్దరం లోపలికి వెళ్ళాం. వైన్స్ వెనుక చిన్న రేకుల షెడ్లో ప్లాస్టిక్ కుర్చీలు వేసి ఉన్నాయి. వెళ్ళి కూర్చొని అక్కడ కూర్చున్న చాలామందికి మందు నీళ్ళు గ్లాసులు తెచ్చి ఇస్తున్న ఒక ముసలాయన్ని పిలిచి మాకేం కావాలో ఆర్డర్ ఇచ్చేశాము. డబ్బులు జేబులో నుంచి తీసి ఇచ్చాను. తప్పదు ఈ మాత్రం ఖర్చు పెట్టాలి. లేదా వాడు రాడు. ఒక్కడ్నే వెళ్ళడం ఎంతైనా భయమే నాకు. వాడొస్తే ఆ ధైర్యం వేరు.
మందులో ఉంటే మాటలు చెప్తా ఉంటాడు. కొంచెం ధైర్యవంతుడు నాతో పోలిస్తే. కానీ ఈరోజు విషయం వేరు. ముసలాయన మేము చెప్పిన మందు ఆర్డర్ తెచ్చి ముందు ఉంచాడు. రెండు ప్లాస్టిక్ గ్లాసులు, నీళ్ళు, ఒక లీటర్ థమ్సప్ కూడా. మహేష్ వాటి వంక ఆతృతగా చూసి ముందు ఒక క్వార్టర్ మూత తీసి రెండు గ్లాసుల్లో పోసి నీళ్ళు, కొంచెం డ్రింక్ కలిపాడు. నేను రేయ్ నా తక్కువ పోయిరా. నాకు ధైర్యానికి కావాలి, మత్తులో జోగడానికి కాదు. ఎక్కువ తాగేస్తే అక్కడికెళ్ళి చేసేదేముండదు. మహేష్ అబ్బా ముసలోడివి కాదురా నువ్వు. అన్ని జాగ్రత్తలు బానే తీసుకుంటున్నావ్. అవును నాకు మొత్తం కథ ఇప్పటిదాకా చెప్పలేదు. కొంచెం చెప్తే నేను ఎవరిమీదైనా ప్రయత్నిస్తాను అంటూ ముందున్న గ్లాస్ ఎత్తి మొత్తం ఒక్క గుక్కలో లేపేశాడు. ముందు టేబుల్ మీద ఉన్న తెప్పించిన బఠానీ ప్యాకెట్ ఒకటి చింపి నోట్లో నాలుగు వేసుకుని కరకర నమిలాడు. వాటి శబ్దం బయటకు వినిపించింది. నేను నా గ్లాస్ పైకెత్తి ఒక గుక్క తాగి వాడి వంక చూస్తూ. నేను ఇంత కక్కుర్తి ఎందుకురా? నెమ్మదిగా తాగొచ్చు కదా. లోపల పేగులు కాలిపోతాయిరా. మహేష్ నవ్వి నాకు అలవాటేలే నువ్వేం కంగారుపడకు. పైన ఫ్యాన్ తిరుగుతోంది. అయినా వాడికి చెమటలు పడుతున్నాయి. నేను టైమ్ చూశాను. సెవెన్ పీఎం అవుతోంది. నా జేబులో మొబైల్ వైబ్రేట్ అవసాగింది. ఎవరా అని తీసి చూస్తే తనే. తను హలో. నేను హా హలో. అంతా ఓకే కదా? మీ వారు వచ్చే అవకాశం లేదుగా? తను లేదు కానీ మా అత్త గురించి ఆలోచిస్తున్నా. అర్ధరాత్రి దాకా అసలు నిద్రపోదు. నిద్రకు కూడా మామూలుగా మందులు వాడుతుంది. కానీ అయిపోయినట్టున్నాయి. ఆయన లేరు ఉంటే తెచ్చేవారు. నేను మరి ఎలా? ఫస్ట్ టైం కలుస్తున్నాం. మధ్యలో ఇబ్బంది ఉండకూడదు కదా. సరిగ్గా ఎన్నింటికి రావాలి? తను పదికల్లా ఇంటి దగ్గర ఉండు. గేట్స్ తెరిచే ఉంటాయి. నేను ఓహో మామూలుగా ఉండదు మరి. తను ఏంటి పక్కన అంత అరుపులు? ఎక్కడున్నావ్? నేను బయట ఉన్నాలే. తను తాగి మాత్రం రావద్దు నాకు నచ్చదు. నేను ముందున్న గ్లాసులోని ఇంకొంచెం మందు తాగేసి కలపమన్నట్టు మహేష్ వైపు చూశాను. వాడు కలిపాక వాడి గ్లాస్ వాడు ఎత్తేశాడు. కొంచెం నష తలకి ఎక్కినట్టుంది వాడికి. మహేష్ రేయ్ అశోక్ ఇంజనీరింగ్ నుంచి నీతో ఉన్నా. ఏదో చదివాము. జాబ్స్ లేవు. నేనొక ఫైనాన్స్ కంపెనీలో, నువ్వేమో ఫర్నిచర్ షాప్ మేనేజర్గా పనిచేస్తున్నావు.
నేను: అవును. లేదా మనం చదివిన చదువుకి, వచ్చిన మార్కులకి ఎవరిస్తారు జాబులు? ఇంట్లో వాళ్ళ దొబ్బులు ఎక్కడ పడేది? ఇలా ఏదో ఒకటి చేస్తున్నాం. ఇది కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారులే. మహేష్: అవునవును. కానీ అదే షాపులో చేసే అమ్మాయితో లవ్ అన్నావ్ అది లవ్వేనా? నేను: రేయ్ సునీత గురించి ఎందుకెత్తుతున్నావ్? వద్దు. మహేష్ ఇంకో పెగ్ కలిపాడు. వాడికి బాగా ఎక్కేసింది. నేను కొంచెం తాగి పక్కన పెట్టాను. ఇంకా ఎక్కువ వద్దు అనిపించింది. మళ్ళీ రేష్మ ఇంటికి పోవాలి. అసలే ఎలాగోలా పడింది. వదులుకుంటే అవకాశం మళ్ళీ రాకపోవచ్చు. పెళ్ళయిన ఆడవాళ్ళతో అనుభవం మరపురానిది అని అంటారు. లవర్ ఉంటే ఏమైంది? ఎంతమంది కరెక్ట్గా ప్రేమించిన అమ్మాయి ఉన్నప్పటికీ తప్పు చేయట్లేదు? పెళ్ళయిన మగాడు పెళ్ళికాని ఆడవాళ్ళతో సంబంధాలు పెట్టుకోవడం కూడా కొత్త విషయం కాదుగా! అన్ని చోట్లా జరిగి కాపురాలు కూలిపోతున్నాయి. కుటుంబాలు రోడ్డున పడుతూనే ఉన్నాయి. ఇవన్నీ మామూలే. సిద్ధాంతాలు అనుకుని చేతికందిన దాన్ని వదిలేస్తే నేను మగాడ్ని ఎలా అవుతాను? మందు ఎక్కాక మెదడులో ఆలోచనలు ఇలా పరిగెడుతున్నాయేంటో? తప్పొప్పులు ఆలోచించేంత గొప్పవాణ్ణి నేను ఏమాత్రం కాదు. అమ్మాయి లేదా ఆడది అవకాశం ఇస్తే ఎవరు వదులుకుంటారు? వదులుకుంటాను అంటే వాడు పైకి కథలు చెప్తున్నాడని అర్థం. మహేష్: సరే రమ్మంది బానే వుంది. వెళ్తున్నావ్ సరిగానే వుంది. చేసి వస్తావ్ కరెక్టుగానే వుంది. తరువాత ఏంటి? ఒకసారికేనా? మళ్ళీ మళ్ళీనా? రెండవ క్వార్టర్లో మొదటి పెగ్ తాగాము. నాకు స్టామినా వుంది. హాఫ్ వరకు నన్ను నేను నిభాయించుకోగలను. నాకు ఇప్పుడే కళ్ళు కిందకి పైకి తిరుగుతున్న అనుభూతి కలిగింది. అది మత్తు తాలూకు మహత్యం. టైమ్ చూస్తే ఎనిమిదిన్నర అయింది. నేను: నీకు ఎక్కువైంది ఇంక వద్దు. ఆపేద్దామా? మహేష్: నువ్వెళ్ళకుండా ఆగిపొమ్మంటే ఆగిపోతావా? నేను: ఆగను. మహేష్: మరి నన్ను మందు తాగడం ఆపుదామా అంటావేంట్రా? నేను: అది కాదురా. మహేష్: ముందు తాగు బే. నేను కోపం వచ్చి ఇంకో ఇప్పుడు చెప్పు నీ రేష్మి కథ. నేను: చెప్పాల్సిందేనా? మహేష్: నేను రావాల్సిందేనా?
నేను: అర్థమైంది చెప్తాను. ఒకరోజు ఫర్నిచర్ షాప్కి వచ్చింది వాళ్ళాయనతో. కొత్త ఇంటికి ఫర్నిచర్ ఆర్డర్ చేశారు. డెలివరీ రోజు నేను వెళ్ళాను. ఆ రోజు నెంబర్ తీసుకున్నాను. వాట్సాప్ వుంది. మాటలు కలిపాను. గూగుల్ డ్యూయో వుంది. మొహం ఫోన్ కెమెరా ఎదురుగా వుంచాను. మాటలు హద్దులు, ముద్దులు సొల్లులా కారి స్క్రీన్ గార్డుకి అంటుకుంటున్నాయి. మహేష్: ఓ సొల్లుతో పాటు మిగతావీ? నేను: వద్దు ఆపెయ్. నాది ఏ సర్టిఫికేట్ స్టోరీ కాదు. అందరూ చదివేది. అందుకే కొన్ని వాక్యాలు అభ్యంతరకరం. మహేష్: మరి మందుకి ఎందుకురా ప్రాధాన్యత? అది చదివే వాళ్ళకి ఇబ్బంది కాదా? నేను: కొన్ని మాటలు నేరుగా చెప్పలేం. మందులు అనుకో మత్తులో వాగాం అనుకుంటారు. కొందరికి ఎక్కొచ్చు లేదా వదిలెయ్యొచ్చు. ఇబ్బంది ఏం లేదు. మన కథలోకి వెళ్దాం. మహేష్: అయితే నీ కథ మీ షాపులో స్టార్ట్ అయి వాళ్ళ ఇంట్లో ముగుస్తుందన్నమాట. నేను: అంతేగా? మహేష్: ఇంకో క్వార్టర్ చెప్పు బాబూ. మన సోదితో తాగింది దిగింది. నేను: అక్షరాల్లోనే కదా కిక్కు ఎంతైనా తాగు. డబ్బులు కట్టే పనిలేదు కదా ఎన్నైనా చెప్తాను. నాకు మళ్ళీ కాలొస్తోంది. రేష్మనే. నేను: హా చెప్పు. రేష్మ: ఎక్కడున్నావ్? నేను: ఇక్కడే వైన్స్ లో. రేష్మ: వైన్స్ లోనా? తాగొద్దు లేదా తాగి రావద్దు అన్నా కదా? మా ఆయన రోజూ తాగుతాడు. ఏదో జంతువులా కలిసి నిద్రపోతాడు. అందుకే నాకు చిరాకు. నేను: అవునా? మరి నాకు ఎలా ఇంత దగ్గరయ్యావ్? కొద్ది రోజుల్లోనే సెక్స్కి ఒప్పుకునేంత? నేనేమైనా మహిమ చేశానా? నువ్వే లొంగిపోయావా? రేష్మ: ఏమో తెలీదు. నీ చూపుల్లో ఏదో అట్రాక్షన్. నచ్చావ్. మాట్లాడాక ఇంకా నచ్చావ్. నేను: మీ ఆయన ఎందుకు ఎక్కువగా తాగుతున్నాడో మీకు తెలుసా? రేష్మ: ఏమో నాతో ఎప్పుడూ ఏం పంచుకోడు. అడిగినా చెప్పడు. నేను: సెక్స్ తర్వాత ఏంటి మన బంధం? నాతో వచ్చేస్తావా? రోజూ సుఖపెడతాను. రేష్మ: అది వుండాలి. నేను: మీ ఆయన నిన్నెప్పుడూ ప్రేమించలేదా? రేష్మ: ఏమో ముందు బాగుండేది. ఇప్పుడు ముందులా లేదు. నేను: నాతో వచ్చేస్తావా? రేష్మ: నా పిల్లల్ని చూసుకోగలవా? నేను: వాళ్ళు నా పిల్లలు కాదుగా? రేష్మ: అదేంటి అలా అంటున్నావ్? నా పిల్లలు కదా?
నేను: నేను కలిస్తే పుట్టలేదు కదా వాళ్ళు. రేష్మ: తాగావా? నేను: నేను ఉండాలనుకుంటున్నది నీతో. పిల్లల్తో వస్తానంటే ఎలా? రేష్మ: నేను పిల్లలకి దూరమై బతకలేను. నేను: మరి మీ ఆయన నువ్వు పిల్లల్తో నాతో లేచిపోయి వచ్చేస్తే బతుకుతాడా? రేష్మ: అవన్నీ నాకు అనవసరం. నేను: నాకు నీతో తప్ప నీ పిల్లల్తో అనవసరం. రేయ్ మహేష్ పొయ్యిరా. రేష్మ: తాగుతున్నావ్ కదా! పైగా నా పిల్లల గురించి ఎత్తావు. వాళ్ళు లేందే నేను నీకు ఎప్పటికీ దగ్గర కాలేను. నేను: అవును తాగుతున్నాను. నాతో వస్తావ్. రేపు నేను తాగి ఇంటికి వస్తాను. ఇప్పుడు మీ ఆయనకి పట్టిన గతే రేపు నాకు రాదని నువ్వు భరోసా ఇవ్వగలవా? రేష్మ ఏడుపు వినిపిస్తోంది. నేను: అడుగుతున్నానంతే ప్రశ్నలు కాదు. మందు తాగని మగాడు ఉండడు. అలా అని మగాళ్ళని మార్చాలని లేదుగా. మహేష్: నెమ్మదిగా నాతో రేయ్ నాకెక్కింది అని నీకు ఎక్కినట్టు మాట్లాడుతున్నావ్. తెగిపోద్దిరా బాబూ. అసలే కలవాలనుకున్నావ్. నేను: నువ్వుండురా. కలపమన్నాను కదా కలుపు ముందు. ఎక్స్ ట్రా మాటలు నీకు లేవు. రేష్మ: ఉంటాను. జీవితంలో నాకు కాల్ చేయకు. నేను: ఏంటి బుద్ధి వచ్చిందా? బుద్ధి లేకుండా వాగుతున్నానని అనుకుంటున్నావా? కాల్ కట్ అయింది. కలిపిన గ్లాస్ని పైకెత్తి కింద ఉంచి మహేష్ వంక చూశాను. వాడు నన్నే చూస్తున్నాడు. నేను: ఏంట్రా అలా చూస్తున్నావ్? మహేష్: మనుషులందు నీ కథ వెర్రిపప్పలా సాగదా? ఇలా మాట్లాడాక ఎవరుంటార్రా బాబూ. ఒకసారి కలిశాక అయినా వదిలించుకోవచ్చుగా. నేను: ఇలాంటిదాన్ని ముందే వదిలించుకోవాలి. లేదా ప్రేమ అంట. పిల్లల్తో వస్తే చూసుకోవాలంట. కాసేపు సుఖం కోసం మనం చూస్తే వీళ్ళకి ఎక్కువ ఆశలు వచ్చేస్తాయి. ఉన్న మొగుడు ఎందుకు రోజూ తాగుతున్నాడో పట్టించుకోదు కానీ వేరేవాడితో కలవడానికి గేట్లు.